వచ్చింది.
అబ్బా చూడండి చూడండి. ఆహా ఏంట్రా అవి?
దూలకాయలు. సరే తెంపు బావా,
ఎన్ని కావాలి?
2 చాలు.
పుల్లగా ఉన్నాయి ఇవి.
ఏ అది వద్దొద్దు.
ఇసిరేస్తా.
అబ్బో, నిజంగా సూపర్ ఉందే. జీవితంలో ఇంత మంచి పప్పు ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం. నీ కాళ్ళు మొక్కాలే ఇంత మంచి పప్పు పెట్టినందుకు.
So hi friends, welcome to మా ఛానల్. ఈరోజు ఏంటంటే కనుక మేము దూల గింజల పప్పు చేసుకొని పప్పు తినబోతున్నామండి. యూట్యూబ్లో ఈ మధ్య కాలంలో చూసాము, అది మా పొలంలో కూడా చాలా ఉన్నాయి.
బాగా
ఏంటంటే వెల్వెట్ బీన్స్, మేము ఎంతో ప్రేమగా పెంచుకున్నాం వాటిని, బ్లాక్ వెల్వెట్ బీన్స్. సో ఈరోజు మా
ఇంత పెద్ద పళ్ళెంలో తెంపుకొని వేసుకొని పోదామని ఫిక్స్ అయ్యి తీసుకొచ్చి.
చూడండి ఎలా కాసాయో, గుత్తులు గుత్తులు కాసాయిరా. తీ
ఏ నాకు భయం అవుతుంది.
ఏం లేదులే వదులు.
ఇదిగో ఇక్కడ కూడా గుత్తులు కాసినాయి. వచ్చింది
అబ్బా చూడండి చూడండి. ఆహా ఏంట్రా అవి?
దూలకాయలు.
దూలకాయలు కాదే, దూలగొండి పప్పు. సో ఈరోజు అయితే కనుక ఇది
నేను ఇదే ఫస్ట్ టైం వినడం, ఫస్ట్ టైం వినడమే. భలే ఉన్నాయి కదా ఇవి. ఎట్లున్నాయంటే అచ్చం చింతకాయలా ఉన్నాయి.
సో అయితే కనుక ముదిరితే కనుక వీటి మీద నూగును టచ్ చేస్తే దురద పుడుతుందంట.
అంటే ఇప్పుడు ఇవి ముదరలేవా?
ముదరలే బెయ్ బెయ్ పప్పుకి
మా పొలంలో దాదాపు ఈ చెట్లు అయితే 50 చెట్లు ఉన్నాయన్నమాట. అబ్బా కానీ మాకు మాత్రం 2 చెట్ల కాయలే సరిపోయినాయి.
50 మంది ఉన్నాయండి. కానీ
ఇంకా ఇప్పుడు ఒక చెట్టు తెంపుకుంటారు.
అది ఒక చెట్టు కాయింది, ఒక చెట్టుకి అన్ని వచ్చాయి.
ఇప్పుడు ఈ చెట్టుకి ఎన్ని వస్తాయో చూడాలా.
చూడాలి.
ఇప్పుడు ఆగి ఇంతకుముందు
ఒరే తిక్క, దాని మీద పెడితే చచ్చిపోతా చెట్టు.
లేదు, ఇంతకుముందు భలే ఆగింది.
చూడు దాని మీద పెట్టిందంట. మైక్ ఉందా కొట్టడా నీకాడ?
లేదు.
సో బాగుండవు. హలో ఏం చేస్తున్నావు?
వేస్తున్న పప్పు అన్ని కాయలు ఒలిస్తే ఇంతే పప్పు అయింది.
అవి చూస్తే అవి కాయలేమో దొడ్డు దొడ్డు లావుగా ఉన్నాయండి, పప్పు చూస్తే చిన్న పప్పు.
ఇంకే చిన్నగా ఉంది. మళ్ళీ అవి తెంపినందుకు చూడు ఎలా అయిందో.
అవి తెంపినందుకు ఎందుకు అయిందే?
ఏమో తెలియదు, బ్లాక్ అయింది కాయలు తెంపితే.
ఓహో, వాటివి బ్లాక్ వెల్వెట్ బీన్స్ అండి ఇవి. సో వాటి నుంచి వచ్చింది ఏంటంటే మసిలా వచ్చింది.
పోవట్లేదే.
ఇదిగోండి ఇలా నల్లగా అయినాయి చేతులు తెంపి తెంపి తెంపి. గోరింటాకు పెట్టుకున్నట్టుందిరా, బ్లాక్ గోరింటాకు.
ఇప్పుడు మిరపకాయలు ఎత్తా అని చెప్పేసి తొడలతో పాటు వేసిండు మిరపకాయలని. ఎవరన్నా ఇట్లా ఎత్తారా?
తీసుకొని మళ్ళీ తీసేసి నాకు తెలుదు కదా.
నీళ్ళు చల్లగా ఉన్నాయి మరి. ఇదిగో అబ్బో జుట్లు ఇరుక్కుపోయింది.
ఇది తిరుగు ఇటు తిరుగు. ఇట్లాంటిదే ఇదే ఓవర్ యాక్షన్ అనేది వాళ్ళు.
ఏయ్ పైన కాదు, నేను తీసుకుంటున్నందుకు అది లోపలికి ఇరుక్కపోయింది.
సరే ఉండు, అందుకోసం మొగుడు ఉండేది.
జుట్టులో మొత్తం. నువ్వు ఆయనతో 10 వెంట్రుకలు వీకుతావు, ఒకటి వీకమంటే.
ఒరే ఇవేందిరా నాకంటే గట్టి పట్టుకున్నాయి నిన్ను. సో కొన్ని ఆనియన్స్ వేస్తుంది, టమాటా, పచ్చిమిర్చి, పప్పు. పప్పు లేదండి, వెళ్ళిపోయింది ఇది కిందికి.
కిందికి ఆ కలర్ చేంజ్ అయింది,
బ్లాక్ కలర్ వస్తుంది కదా. ఏం చేస్తున్నావురా?
పిసుకుతున్నా. కట్ చేయాల్సిన అవసరం లేదు కదా మన టమాటాలు.
సో ఇట్లాంటిది నీట్గా చేయమంటే నీట్గా చేస్తుంది.
ఓ భలే వస్తుంది, ఈజీగా వస్తున్నాయి. ఇదైతే మా మామిడికాయ చెట్టు కాడ నుంచి తెంపుకొచ్చుకునే మామిడికాయ అనమాట. ఎన్ని గుత్తులు గుత్తులుగా కాసాయో. పైన అయితే ఒకటి పెద్దగా ఉందని మా ఆయన్ని కోసేయమన్నాను. మా ఆయన్ని చూడండి చెట్టు మీదకి ఎక్కాడు.
దా ఇది ఏడ పండింది? ఇది పండలేదు, ఇది పంది
పండింది అదిగో, అది చూడవే, అది కొంచెం ఎల్లో కలర్.
ఇదే కదా.
అదే
ఇది బొచ్చు పండింది.
పండింది పూర్తిగా అనలేదు, కొంచెం ఎల్లోయిష్ కలర్గా మారింది అని చెప్పాను. ఎన్ని కాయలు వచ్చాయో, చబ్బి చబ్బిగా ఉన్నాయి.
నీకు లావుది వీకి తాగు.
నేను ఆల్రెడీ ఒకటి తెంపుకున్నా, ఒకటి తినడానికి, ఒకటి పప్పులోకి.
నీకేది ఇది కావాలన్నా ఇప్పుడు?
ఒకటి తినడానికి, ఒకటి
పుట్టడా ఇది కావాలనా?
చూడు బావా, చూసి మంచి తెంపు.
చిన్నది పొట్టు, ఇది పండాలి బాగుందిరా.
సరే తెంపు బావా,
ఎన్ని కావాలి?
2 చాలు.
పుల్లగా ఉండాయి ఇవి.
ఏ అది వద్దొద్దు.
ఇసిరేస్తా ఒరే. సో ఏందని ఈ యాంగిల్లో నేను బాగా కనపడతానంటే అది వీడియో దీనికి ఇట్టున్నాను అలా చేపట్టుకొని.
అవును చాలా బాగున్నావు.
ఓడి ఓడి అమ్మ రాయి అందగత్తె అందాల చంద్రగత్తె.
విత్తనాలు ఉడికిన తర్వాత బాగా లావైనాయి. నేనైతే మొన్న చికెన్ కర్రీలో అయితే దీన్ని మామిడికాయ తొక్క తీయకుండా వేసిన, అవి ముక్కలు ముక్కలుగానే ఉండినాయి. ఇప్పుడైతే తొక్క తీసేసిన అనమాట. అంటే బాగా కలిసిపోయి బాగా పుల్లగా రావాలి. మొన్న అయితే బాగా పుల్లగా రాలేదంట మా ఆయనకి, అందుకని ఇలా వేసా అనమాట. మా దూలపప్పు మామిడికాయ అయితే రెడీ అవుతుంది అనమాట. ఇప్పుడైతే మెతుపుకుంటున్నా, ఏమంటారు దీన్ని, మెతపడమే. పప్పు అయితే ఎనిపేసాను, సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది. ఇప్పుడైతే తాలింపేస్తా. ఇదైతే పల్లి నూనె అనమాట, గానుగ నుంచి తీసుకొచ్చినాం అనమాట. ఇదిగోండి, ఈ తాలింపు గింజలు ఏం లేవు, కానీ మన చేనులో పండినాయి కదా, సూపర్ టేస్ట్ వస్తున్నాయి. ఇప్పుడైతే పప్పు వేసుకుందాం. ఏ కాల్తలేదే,
అది కింద కుండ కదా, తొందర ఆరిపోతుంది.
కాల్తలేదు, పోసుకుందాం. ఇట్లా ఇట్లా
సో జీవితంలో మొట్టమొదటిసారి మేమైతే కనుక దూల
దూల పప్పు
వెల్వెట్ బీన్స్తో తయారు చేసిన పప్పు తింటున్నామండి.
ఏంటండి అంటే తెలుగులో ఏమంటారు?
దూల గింజలు,
మరి నేనేమన్నా
దూలగొండి అంటారా. అంటే బాగా దురద ఉంటుందండి వీటిని తాకితే.
మరి తింటే
తింటే ఏం దురద ఉంటుందో తిని చూస్తా. నువ్వు కొంచెం తినుసుకో. ఆహా,
తిని చెప్పు
ఎందుకని బెటర్ నువ్వు తినే ఫస్ట్ ఇది. అంటే దూల ఎక్కుతుందో లేదో.
అంటే నేను
కాదులే, నీకు దూలైనా తట్టుకోలేదు, నీకట్ట అది దురద వచ్చినా దూల వచ్చినా తట్టుకోలేవు.
ఏ లేదే, నువ్వు ఇండైరెక్ట్గా నువ్వు పొద్దున్న చెప్పావు కదా ఇద్దరు అమ్మాయిలు తీసుకొచ్చుకుంటా అని అట్ట.
ఏ తిను తిను.
మళ్ళీ ఇంటి పని చేయనికి చెప్పిన.
అబ్బా ఏమో.
కానీ సో ఇప్పుడైతే కనుక దూల గింజల పప్పు తిని మా పిల్లం రియాక్షన్ చెప్తుంది.
అబ్బా, నిజంగా సూపర్ ఉందే. నిజంగా తింజుడు, తిని చెప్తా.
దూల రాలేగా దూరత.
తినవే, భలే ఉంది నిజంగా,
రే
స్వర్గంలా ఉందే. కిర్రుంది కదా, నిజంగా కిర్రుంది.
అబ్బా, ఇది ఎంత టేస్టీగా ఉందంటే మా జీవితంలోనే మేము తిన్న పప్పు ఇదే బెస్ట్ పప్పు అని చెప్పొచ్చు.
అవును, అసలు నేనైతే అస్సలు అనుకోలేదు ఇంత టేస్టీగా ఉండిద్ది అని. దట్టు ఇది ఫస్ట్ టైం నేను దూలపప్పు తినడం.
<laughs>
తింటారని కూడా నాకు ఇప్పుడే తెలిసింది.
కానీ ఇది ఇంత టేస్ట్ ఉంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
మళ్ళీ దీంట్లో ఏమీ వేయలేదు, తాలింపు గింజలు వేయలేదు, ఏమంటారు.
అరే ఇది మళ్ళీ పచ్చి పచ్చిగా ఉందండి. ఇది పప్పు అంటే పోపు సరిగా కాల్చలేదు, కానీ ఇది ఎంత టేస్ట్ ఉందండి.
నా జీవితంలో ఇంత మంచి పప్పు ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం.
అరే ఇది సూపర్ ఉందండి నిజంగా.
ఏ అట్లయితే మనమే తినేస్తామచ్చు, మనం అమ్మని కూడా అమ్మవచ్చు.
<laughs>
నీ కాళ్ళు మొక్కాలే ఇంత మంచి పప్పు పెట్టినందుకు. నిజంగా మా ఆయన కాళ్ళు మొక్కాల.
అంటే కష్టపడ్డది ఫలితం ఉందా?
అంటే నేను రోజు తిట్టుకుంటా అనమాట. పొద్దున్న 5 గంటలకు తీసుకొస్తాడు పొలానికి, ఈయన నీళ్ళు పట్టడానికి పోతాడు. ఇక చూసి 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 ఏదో ఒకటి కూరగాయలు తీసుకొని అందులోకించి వంట చేస్తా. యాస్టకు వస్తుంది, ఎందుకంటే అమ్ముతామా మనం, మనమే తింటామచ్చు ఖచ్చితంగా.
లేదు మనమే తింటాం.
నేను పొద్దున్న చెప్పిన అమ్ముతా నేను అనని.
సో నిజంగా అండి ఇది ఎంత టేస్టీగా ఉందంటే వర్డ్స్లో దీన్ని డిస్క్రైబ్ చేయలేము మేము. అంజలి కంటే వాళ్ళమ్మ ఎక్కువ రీల్స్ చూస్తుంది.
ఇది నిజం. అన్నీ నా గురించే తెలుసుకునిద్ది అనమాట. అది తింటే ఎలా, ఇది తింటే ఎలా అనని కష్టపడుతూ చేసి పెడుతూ ఉండేది పాపం బిడ్డ.
భలే ఉందిరా టేస్ట్ మాత్రం.
ఇట్లా మనం చెప్తాము, మనం వీడియో తీస్తాము, మా అమ్మ చూస్తుంది, ఈ కూర ఇప్పుడు మిగలదు, తర్వాత ఇంటికి పోయినాక దాన్ని దొబ్బిద్ది. మీరైతే అంత బాగుంది బాగుంది అనుకుంటే ఊరించుకుంటూ ఊరించుకుంటూ తిన్నారు, నేనేం తినాలా అంటది మా అమ్మ. నిజంగా
వీడియో కోసం అబద్ధం చెప్పినాను లేమ్మా అని చెప్పు, ఏం బాగాలేదు.
నేను మళ్ళీ మర్చిపోనే పోయి చెప్తానే ఉంటా, అమ్మ సూపర్ ఉంది, సూపర్, నీ జన్మలో నువ్వు అసలు ఇట్లాంటి పప్పు తినకుండా ఉండేదాని వచ్చు, నేను తినిపిస్తా నీకు కొన్ని రోజులు ఆగని చెప్తా. మళ్ళా పొద్దున్న నుంచి వెయిట్ చేసినందుకైతే మంచి ఫుడ్ దొరికింది
వర్డ్స్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేయనంత టేస్టీగా ఉన్నాయి.
నిజంగా.
మేము ఓన్లీ దీనికోసం కష్టపడుతున్నామండి, వ్యవసాయం మేము మంచిగా తినడానికి.
తిననీకే. వాళ్ళు అది చూసి కింద కామెంట్స్ చేస్తారు, అన్న మాకు వంకాయ విత్తనాలు పంపించవా, టమాటా విత్తనాలు పంపించవా అని.
పంపిస్తాం నెక్స్ట్ ఇయర్కి. ఇవన్నీ ఎక్కువ అయిన తర్వాత ఏం చేద్దామండి, పంపుతాం సరేనా?
నేను అమ్ముతా, నేను అమ్ముతా.
అమ్మదు, ఎందుకంటే కొన్నే కదా ప్రస్తుతానికి ఉన్నవి. ఈ సంవత్సరం వద్దు, నెక్స్ట్ ఇయర్ అటు వచ్చే ఇయర్ బాగా దండిగా అయితే అప్పుడు అమ్ముదాం సరేనా? మీకు కూడా పంపిస్తాం, చేద్దాం.
అవును.
ఇక్కడైతే పిచ్చ ఫన్నీ థింగ్ అండి, ఏంటంటే దీని పువ్వు విక్కపోయినారంట.
నిజంగా నేను ఉంచుకున్నా పువ్వుని.
జోక్ ఒకటి చెప్పనా, దాన్ని పీక్కపోయింది ఎవరంటే స్టార్ పాప. అడిగొచ్చి నాకు చెప్తుంది, నానా పూట వచ్చి పెట్టి నాన్న అని. ఒరే జోకు నాతోనే పెట్టించుకుంది అది.
ఆడ అన్ని పూలు ఉన్నాయి కదరా, పూలు ఎత్తుకోవచ్చు కదా, ఇది ఒక్కటే ఉందని ఉంచుకుంటా నేను రెడ్ కలర్ది.
కాదే అది తీసుకొని వచ్చి నేనే దాని తల్ల పెట్టా, నాకు తెలుసు అది.
ఆడ తెల్ల ఫ్లవర్స్ ఉన్నాయి, అదిగో అక్కడ అన్ని కానీ ఫ్లవర్స్ ఉన్నాయి కదరా.
దాన్ని రెడ్ ఫ్లవర్ అండి, అదొక్కటి ఉంది. అదే అది స్టార్ పాప వచ్చి చిక్కుని వచ్చింది.
నేను పెట్టుకోవాలనుకుని కూడా పెట్టుకోలేదు, ఒక్కటే ఉంది కదా చెట్టుకి, మొండి చెట్టు అయిపోతుందను.
సర్లేరా మళ్ళీ తేరా పూలే కాదు. ఇదో ఇవి పెట్టుకోరా తెల్లీశ్వరి, పూలు పోయి పాములు కూడా రావే, అవి పెట్టుకుంటే నువ్వు
నాకొద్దా, తలలోకి ఎందుకు వస్తాయి?
నీ ఇష్టం. సో చెట్లన్నీ పూలు కోపియాలండి, అంటే పూలు కోపియాక ఎత్తు పెరగట్లేదు.
ఏ ఇది చెట్టు ఏదో చెప్పారే కామెంట్స్లో,
ఒరే అది కొత్తిమీర చెట్టే, వాళ్ళకు నీకు మర్యాద ఉండదు, నేను ప్రేమతో పెంచాను నీకోసం.
ఇక నాకు బూతులు వస్తాయి. ఇది కాదు అని చెప్పినా నువ్వు వినట్లేదు.
నిజమేనండి, ఇదైతే కొత్తిమీర చెట్టే.
అవును. ఏ ఎక్కడి నుంచి అసలు వస్తుందంటావు నీకు?
సరే ఇది బీకుదురా, ఏ వాసన వస్తుంది చూద్దు. ఇది కూడా కొత్తిమీర కాదంటావా?
అది కొత్తిమీరే, అది కొత్తిమీరే బ్రో.
మరి ఇది బీకు. అవురా ఇంత చిన్నదే వాసన వస్తుంది,
ఏమంటారు ఇక వద్దులే మరి.
గప్ప గప్ప వాసన వస్తుంది. ఎన్నిసార్లు చెప్తావే కడుపు వచ్చి ఎవరిని అడగాలి, ఎవరు తండ్రి తల్లి ఎవరని చెప్పాలి నేను?
మరి లేకుంటే నేను 50 సార్లు చెప్పినా నువ్వే వింటలేదు.
తల్లి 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 అని ఎవరు చెప్పాలి నీకు? సరే ఇది కొత్తిమీర కాదండి,
కొత్తిమీర కాదు కాదని మొత్తుకుంటే కూడా కొత్తిమీరే కొత్తిమీరే కొత్తిమీర. ఆడ ఏ చెట్టు వేసినావో అదేం పెరిగిందో, ఇది అయితే కొత్తిమీరనే.
ఇదే స్మెల్ అద్దరింది ఇది.
వీడు ఇంకా ఫార్మర్ అంట, బొంగుల ఫార్మర్, ఏం తెలియదు.
ఏయ్ మూసుకో, ఇది కొత్తిమీర కాదని ఎవడన్నా అనుకుంటాడా? చూడండి ఇది కొత్తిమీర కాదనుకుంటామా మనం?
కొత్తిమీర చెట్టుకి మామూలు చెట్టుకి తేడా తెలుస్తలేదు నీకు.
సర్లేరా, మీ నాయనమ్మకు మీ అమ్మమ్మ మీ నాయనమ్మకు మీ అమ్మమ్మ ఏమవుతుంది తెలుసా?
ఇక్కడేమో విత్తనం మొలిచింది, ఇవేమో విత్తనం మొలిచింది, ఏంది
నేను చెప్పిందా సమాధానం చెప్పు. మీ నాయనమ్మకు మీ అమ్మమ్మ ఏమవుతుంది?
తెలియదు.
వదిన అవుతుంది,
సరే ఇప్పుడు నీకు వాళ్ళు చెప్పిర్రు.
నాకు తెలుసు.
సరే
అక్క ఒట్టిదానా.
నా ఫ్లవర్స్ అన్ని గానం ఉంటే నీకు ఆ ఫ్లవరే దొరికిందా? అయ్యయ్యో
ఇద్దరు ఇదంతా కొత్తిమీర రా మళ్ళీ ఇదంతా ఇదో
ఇది అది కొత్తిమీర కాదు కాదు.
ఇది కూడా అదేనా?
వాసన చూడే తెలుస్తుంది.
ఒక్కో దాన్ని బీకు వాసన అంతే.
ఇదిగో బొంగు. ఏ అది కొత్తిమీర కాదు కాదు.
ఇది కూడా కొత్తిమీర కాదంటబ్బా, అర్థమైంది ఇప్పుడు మాకు.
చెప్తే వినడు కదా, ఓల మంకు వాళ్ళకి.
అయ్యో
పొట్టి రాయి కాదమ్మా కట్టిది ఏమో. జస్ట్ విసిరి పడుతుంది అన్న.
పంది.
నేను ఇది ఫ్లవర్ వచ్చింది అనుకుంటా అత్తను.
సర్లేపా దా.
బీరకాయ చెట్టు లావు. నా బీరకాయ చెట్టుకి పూతేది.